నిర్మల్ జిల్లా నిర్మల్ రూరల్లోని చిట్యాల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. అడ్డిగ రిషి అనే బాలుడిని గ్రామ శివారులో గుర్తు తెలియని వ్యక్తులు బండరాయితో కొట్టి దారుణంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న జిల్లా ఎస్పీ జానకి షర్మిల సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ సాయంతో ఆధారాలు సేకరించారు. ఇక గ్రామస్తుల సమాచారంతో సంఘటనా స్థలాన్ని పరిశీలించినట్లు ఆమె తెలిపారు. హత్యకు పాల్పడ్డ నిందితులను వెంటనే పట్టుకుంటామని ఎస్పీ జానకి షర్మిల తెలిపారు.
విలేజ్లో మార్నింగ్ ఒక న్యూస్ వచ్చింది. అడిగల సుశాంత్ అనే fourteen year old boy murder అయి ఉన్నారు అనేసి, ఎవరో రాయితో కొట్టి చంపారు అని ఒక న్యూస్ వచ్చింది. దాని విషయమై దర్యాప్తు చేయడానికి ఇప్పుడు మేమందరం ఇక్కడ చేరుకున్నాము. క్లూస్ టీమ్ పిలిపించాము, డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించాము. ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళు పట్టుకొని కఠినంగా శిక్షిస్తాం.
రైట్, ఇక ఇదే ఘటనకి సంబంధించి మరింత సమాచారాన్ని ఆదిలాబాద్ నుండి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఈ హత్య ఉదంతానికి సంబంధించి పోలీస్ అధికారి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం దానికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నట్టు చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
Okay, thank you Chandu. ఏదైతే నిర్మల్ జిల్లాలో అయితే దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఏదైతే పద్నాలుగేళ్ల బాలుడిని అయితే బండతో కొట్టి చంపిన ఉదంతం అయితే వెలుగులోకి వచ్చింది. ఏదైతే రాత్రి జరిగిన సంఘటన అయితే ఈ రోజు ఉదయం జానకి షర్మిల కూడా ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్ కూడా చేసినట్టయితే సమాచారం. ఎందుకైతే దానికి సంబంధించిన ఇప్పటికే క్లూస్ టీమ్ కానీ డాగ్ స్క్వాడ్ కూడా అక్కడికి వెళ్లి పరిశీలించారు. ఏది ఏమైనా ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరమని అంటే జిల్లా ఎస్పీ అయితే జానకి షర్మిల తెలిపారు. దీనికి సంబంధించిన అసలు కారణాలు అయితే రాత్రి ఇద్దరు వ్యక్తులు మద్యం మత్తులో ఉండి అతన్ని కొట్టి చంపినట్టయితే ఉన్న సమాచారం. దానికి సంబంధించిన వ్యక్తి కూడా లొంగిపోయినట్టు ప్రస్తుతం ఉన్న సమాచారం ఉంది. మరి కాసేపట్లో ఏదైతే జిల్లా ఎస్పీ నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. అతనికి సంబంధించిన ఏదైతే అతడు ఎందుకు బండరాళ్లతో కొట్టి చంపండి అన్న విషయం కూడా మరి కాసేపట్లో ప్రెస్ కు తెలుపడానికైతే జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆ కొద్దిసేపటి మరి కాసేపట్లో అయితే ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఉన్నాయంటే తెలిసింది. దానికి సంబంధించింది ఎవరైతే అతన్ని హత్యమార్చాడో రిషిని హత్యమార్చిన వ్యక్తి లొంగిపోయినట్టు కూడా మన దగ్గర సమాచారాలు అయితే ఉన్నాయి. ఏదేమైనా కూడా ఇలాంటి ఘటనలు జరగడం అయితే బాధాకరమైన అయితే ఇప్పుడు జానకి శర్మ అయితే చెప్పారు. దీనికి సంబంధించింది ఇరవై నాలుగు గంటల లోపే ఆ మృతునికి సంబంధించిన వ్యక్తి హతమార్చిన వ్యక్తిని పట్టుకున్న పోలీసులకైతే జానకి షర్మిల వారికి శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఏదేమైనా ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని కూడా పోలీసుల శాఖకు హెచ్చరించారు Chandu.
Right Chandrasekhar, thank you.